జిల్లా కందుకూరు మండలం రైతు వేదిక నందు గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనం అనే కార్యక్రమం ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ వర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ విద్యాసాగర్ మాట్లాడుతూ తెలంగాణలోని ప్రతి గ్రామానికి నాణ్యమైన విత్తనం అందించడం యూనివర్సిటీ బాధ్యతగా స్వీకరించింది. ఇందులో భాగంగా వరి, మొక్కజొన్న, నువ్వులు, పప్పు దినుసులు ఫౌండేషన్ సీడ్ ను ప్రతి రెవెన్యూ విలేజ్ కు ముగ్గురు అభ్యుదయ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఉత్పత్తి చేసిన విత్తనాలను తమ మండలంలోనే ఇతర రైతులకు ఇవ్వడం ద్వారా రైతులు లాభపడతారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మండలంలోని 72 మంది రైతులు ఈ ఫౌండేషన్ సీడ్ కిట్లను ఇవ్వడం జరిగింది. తద్వారా వచ్చే సంవత్సరానికి దాదాపు 3000 ఎకరాలకు పైగా విత్తనాన్ని తమ మండలంలోని రైతులకి అందించవచ్చు. 1638 రకం 120 నుంచి 130 రోజుల కాల పరిమితి గల పంట ఎకరాకు 30 క్వింటాల వరకు దిగుబడి ఇస్తుంది. కనుక అభ్యుదయ రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఏఈఓలు రాఘవేంద్రచారి, రాజు, నర్మదా పాటిల్, శ్రీహరి, సైముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
బ్యాగ్ ఒక్కసారి ఒక్క నిమిషం పట్టుకోవాలి అందరికీ బయట.
అదేవిధంగా సార్ని క్లుప్తంగా ఈ పథకం గురించి కూడా, అలాగే రైతులకు కొన్ని సూచనలు కూడా ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.
Lavanya గారు, అగ్రికల్చర్ ఆఫీసర్, వారి సిబ్బంది, ఏఈఓలు మరియు మిత్రులందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం గత అంటే పేరు మారిందేమో కానీ 1965 సంవత్సరం నుంచి వ్యవసాయ యూనివర్సిటీ రాష్ట్రంలో వివిధ పంటలపైన పరిశోధన చేస్తుంది. ఆ క్రమంలో ఇంతకుముందు మనం BPT 5204 అదే మా యూనివర్సిటీ ప్రొడ్యూస్ చేసిన విత్తనమే. దాని తర్వాత జగిత్యాల సన్నాలు, హంస, తెల్ల హంస, సురేఖ, రకరకాల వెరైటీ వివిధ రీసెర్చ్ స్టేషన్. అది ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఏంటంటే గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనం. సో నాణ్యమైన విత్తనాన్ని మన ఏ మండలానికి ఆ మండలమే ప్రొడ్యూస్ చేసుకుని ఆ మండలానికి సరిపడేంత విత్తనం కూడా అక్కడ ప్రొడ్యూస్ చేసేటట్టు ఉండాలి.
ఒక మంచి క్వాలిటీ విత్తనం అనేది రైతులకు చేరాలి అనే ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేది మేము మొదటిసారిగా ఈ ప్రయత్నం చేస్తాం. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం తెలంగాణ తరఫున ఈరోజు గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనం అనే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కందుకూరు మండలానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో మేము ఇక్కడ ముఖ్యంగా వరి రకము ఏది కూనారం సన్నాలనే రకాన్ని మేము ఇక్కడ దాదాపు 72 కిట్లు 72 మంది రైతులకు వివిధ రెవెన్యూ విలేజ్లలో మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చేపట్టాం. దాదాపు 2 కోట్ల 2.5 కోట్ల విలువైన విత్తనాన్ని మేము ఈరోజు మా యూనివర్సిటీ తరఫున రైతులకు అందించడం జరుగుతుంది. ఇదంతా కూడా ఫౌండేషన్ సీడ్. దీని నుంచి లభ్యమైన ధాన్యాన్ని మళ్ళీ వరి సర్టిఫైడ్ సీడ్ వాడుకోవడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.